హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, పరమ పావనమైన శ్రావణ మాసం ఎప్పుడు వచ్చినా సరే శివభక్తుల్లో ఒక రకమైన ఉత్సాహం కనిపిస్తుంది. ఎందుకంటే శ్రావణ మాసం యొక్క ఈ పావనమైన మాసం దేవదేవుడు అయిన శివుడికి ఎంతో ప్రీతికరమైంది. అలాగే ఈ నెలను ప్రేమకు చిహ్నంగా భావిస్తారు కూడా. ఈ నెలలో చేసే పూజలు, వ్రతాల వల్ల ఆ పరమశివుడు చాలా అంటే చాలా అధికంగా ప్రసన్నుడవుతాడు. ఒకవేళ మీరు కూడా ఆ భగవంతుడు పరమశివుని యొక్క కృపని పొందాలి అనుకుంటే ఈ శ్రావణ మాసంలో భగవంతుడు శివుణ్ణి విశేష రూపంలో పూజించటం వలన మీ మనసులో ఉన్న ఏ సంకల్పం అయినా కానీ, ఏ కోరిక అయినా కానీ ఈ విశేషమైన మాసంలో ఒకవేళ మీరు ఆ దేవదేవుడు శివుణ్ణి స్వచ్ఛమైన హృదయంతో ఆరాధించటం వలన, శివుడికి జలంతో అభిషేకం చేయటం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు చాలా శీఘ్రంగా నెరవేరుతాయి. కావున శివుడి నెల శ్రావణ మాసం ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, ఎన్ని సోమవారాలు వస్తాయి, అలాగే ఎలాంటి తప్పులు చేస్తే భగవంతుడు శివుడి ఆగ్రహానికి గురి అవుతామో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఒకవేళ భగవంతుడు శివుడి యొక్క నిజమైన భక్తులు అయినట్లయితే కనుక వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్ లో హరహర మహాదేవ అని కానీ ఓం నమఃశివాయ అని కానీ ఒకసారి కామెంట్ చేయండి. భగవంతుడు శివుడి గురించి ఒక లైక్ ఖచ్చితంగా కొట్టండి. దీనివల్ల ఆ పరమశివుడు నిలిచిపోయిన మీ పనులన్నీ త్వరగా పూర్తి చేస్తాడు.
ఇకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు వస్తున్నాయి. సోమవారం రోజున వ్రతం ఆచరించి భగవంతుడు శివుడికి పూజలు అర్చనలు చేయటం జరుగుతుంది. ఈ మాసంలో భక్తులపై ఆ దేవదేవుడి యొక్క కృప అపారంగా ఉంటుంది. శ్రావణ మాసం యొక్క మొదటి సోమవారం ఆగస్టు ఐదవ తేదీన వచ్చింది. ఇక రెండవ సోమవారం ఆగస్టు పన్నెండు, ఇక మూడవ సోమవారం ఆగస్టు పంతొమ్మిది, ఇక నాల్గవ సోమవారం ఆగస్టు ఇరవై ఆరు, ఇక ఐదవ సోమవారం సెప్టెంబర్ రెండున జరపటం జరుగుతుంది. ఇకపోతే ఈ శ్రావణ మాసం సెప్టెంబర్ మూడుతో ముగుస్తుంది.
ఫ్రెండ్స్, ఇకపోతే శ్రావణ మాసం వ్రత విధానం మరియు శివలింగానికి పూజలు ఎలా చేయాలి, అలాగే ఏ ఏ తప్పులు చేయకూడదో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, Sravana somavaram ఉదయాన్నే త్వరగా నిద్రలేచి స్నానం ఆచరించి తర్వాత జలంతో శివుడికి అభిషేకం చేయాలి. అలాగే జలాభిషేకం చేసేటప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించటం మర్చిపోకండి.
అదేవిధంగా మాతా పార్వతీదేవికి మరియు నందీశ్వరుడికి నీళ్లను కాని పాలను కాని సమర్పించాలి. ఇక హిందూ సాంప్రదాయం ప్రకారం మనం రుద్రాక్షలను ధరించి శివుణ్ణి ఆరాధించటం వల్ల ఇది ఇంకా ప్రభావం చూపుతుంది. దీనివల్ల భగవంతుడు శివుడి కృప మనపై కురుస్తుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో ఒకవేళ మనం మట్టితో శివలింగాన్ని తయారు చేసి దానికి నియమితానుసారంగా పూజలు చేసినట్లయితే శివుడి యొక్క అపారమైన కృప మనపై కురుస్తుంది. అలాగే మన అన్ని కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి కూడా. అయితే మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏం జరిగినా సరే పొరపాటున కూడా మీరు శివలింగానికి తులసి ఆకులను, కేతకి పుష్పాలను సమర్పించకూడదు. లేదంటే మీకు కష్టాలు తప్పవు. అలాగే పంచామృతంతో రుద్రాభిషేకం చేయాలి. బిల్వ పత్రాలను కూడా సమర్పించాలి. ఇక అదేవిధంగా శివుడికి ప్రీతికరమైన ఉమ్మెత్త పుష్పము, గంధము మరియు బియ్యము సమర్పించాలి. మరియు అందరికీ బొట్టు పెట్టాలి. తర్వాత ప్రసాదం రూపంలో భగవంతుడు శివుడికి నెయ్యి, చక్కెరతో నైవేద్యం సమర్పించాలి. ధూప దీపాలతో వినాయకుడి హారతి ఇవ్వాలి. తర్వాత చివరిగా భగవంతుడు శివుడికి కూడా హారతి ఇచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. ఫ్రెండ్స్, ఇకపోతే శ్రావణ మాసంలో ఏ ఏ తప్పులు చేయటం వల్ల శివుడి ఆగ్రహానికి గురి అవుతామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో రోజు ఉదయాన్నే నిద్రలేవాలి. లేదంటే శివుడి అనుగ్రహం మీకు లభించదు. అలాగే ఈ శ్రావణ మాసంలో ఆకుపచ్చ కూరలు అన్ని దూషితం అవుతాయి. కావున జాగ్రత్తగా శుభ్రం చేసుకుని చూసి తినాలి. ఎందుకంటే అందులో క్రిమి కీటకాలు ఉండే అవకాశం ఉంటుంది. వీటిని అలాగే తినటం వల్ల మీ ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శ్రావణ మాసం నడుస్తున్న సమయంలో మనం ఎప్పుడూ కూడా వంకాయలను తినకూడదు. ఎందుకంటే మన శాస్త్రాల ప్రకారంగా శ్రావణ మాసంలో వంకాయలను తినడం అనేది అశుభంగా భావిస్తారు. కావున ఇలా చేయకూడదు. ఇక ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో భార్యాభర్తలు ఇద్దరూ కూడా శారీరకంగా దూరంగా ఉండాలి. ఇంద్రియ నిగ్రహం పాటించాలి. ఒకవేళ మీరు ఈ నియమం పాటించకపోతే భగవంతుడు శివుడు ఎప్పటికీ మీ పట్ల దయ చూపడు. శివుడి అనుగ్రహానికి మీరు దూరం అవుతారు. కావున ఇలా చేయకూడదు. అలాగే పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో ఇంట్లో ఎప్పుడూ కూడా ఏడవడం లాంటి పనులు చేయకూడదు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. దీనివల్ల దేవదేవుడు అయిన శివుడు ప్రసన్నం అవుతాడు, మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఫ్రెండ్స్, అలాగే శ్రావణ మాసంలో పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు, మద్యాన్ని సేవించకూడదు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయలను కూడా తినకూడదు. వీటిని శ్రావణ మాసంలో తినటం వల్ల పాపం తగులుతుంది. అలాగే ఇంట్లో గొడవలు పడటం, అశుభం అయిన మాటలు మాట్లాడటం, అశాంతికి గురి చేయటం లాంటి పనులు చేయకూడదు. అలాగే ఈ శ్రావణ మాసం నడుస్తున్న సమయంలో విశేషంగా ఇంటిని నీట్గా శుభ్రంగా ఉంచుకోవడంలో శ్రద్ధ పెట్టాలి. దీనివల్ల శివుడు చాలా త్వరగా ప్రసన్నుడవుతాడు. అలాగే మీ ఇంట్లోకి ప్రవేశిస్తాడు కూడా. అలాగే ఈ శ్రావణ మాసంలో ఉదయం సూర్యోదయం అయిన తర్వాత నిద్రపోకూడదు. ఉదయం త్వరగా నిద్రలేచి స్నానం ఆచరించి శివుణ్ణి ఆరాధించాలి. అలాగే శ్రావణ మాసంలో పగటిపూట పడుకోవడం కూడా అశుభంగా భావిస్తారు. కావున ఇలా చేయకూడదు. అలాగే రాత్రి కూడా త్వరగా నిద్రపోవాలి. ఇక అదే విధంగా శ్రావణ మాసంలో కటింగ్ చేయించుకోవడం, గడ్డం గీసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు చేయకూడదు. దీనివల్ల మీకు పాపం తగులుతుంది. అలాగే శివుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఇక అదేవిధంగా శివలింగానికి పూజ చేసేటప్పుడు వేడి పాలతో అభిషేకం చేయకూడదు. కేవలం పచ్చి పాలతో అంటే చల్లని పాలతో మాత్రమే అభిషేకం చేయాలి. ఇకపోతే ఈ శ్రావణ మాసంలో మంచి పనులు చేసే వ్యక్తులు, మంచి మాటలు మాట్లాడే వ్యక్తులు శివుడి కృపను అపారంగా పొందుతారు. ఇలాంటి వ్యక్తులు త్వరగా ఐశ్వర్యవంతులు అవుతారు. ఎందుకంటే ఇలాంటి వారి తలపై శివుడి ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో ఎంత వీలైతే అంత ఎక్కువగా మనం పేదవారికి సహాయం చేయాలి, అన్నదానం చేయాలి, కొత్త బట్టలు మొదలైనవి దానం చేయాలి. శివుడి ఆలయానికి వెళ్లి శివుణ్ణి ఆరాధించాలి. శ్రావణ మాసంలో చేసే దానాలు మనకు ఎన్నో రెట్లు అధికంగా ఫలితాన్ని ఇస్తాయి. ఇలా చేయటం వలన ఆ పరమశివుడు ఇలాంటి వ్యక్తులను జీవితాంతం ధనవంతులుగా ఉండేలా చూస్తాడు. కావున ఈ శ్రావణ మాసంలో ఎంత వీలైతే అంత ఎక్కువగా దానం చేయండి. అలాగే పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో పేదవారిని వట్టి చేతులతో తిరిగి పంపించకూడదు. ఈ శ్రావణ మాసంలో పూర్తి నెలంతా మీ ఇంటి ద్వారం ముందు ఏ జీవి వచ్చినా కూడా, ఉదాహరణకు ఆవు లేదా కుక్క మొదలైన జీవులు వచ్చినప్పుడు వాటికి స్వచ్ఛమైన మనస్సుతో ఆహారం పెట్టండి. ఆవుకు ఇచ్చిన దానం అన్ని దానాల్లోకెల్లా ఉత్తమ దానం అవుతుంది. అలాగే ఇది భగవంతుడు శివుడికి కూడా ఎంతో ఇష్టమైంది. ఆకలితో ఉన్న జీవికి ఖచ్చితంగా భోజనం తినిపించండి. ఎందుకంటే ఎవరికి ఏం తెలుసు, ఆ పేదవాడి రూపంలో భగవంతుడు శివుడే ఉండవచ్చు, లేదా ఆ జీవి రూపంలో కూడా భగవంతుడు శివుడు వచ్చి ఉండవచ్చు. ఈశ్వరుడు ఏ రూపంలో అయినా మిమ్మల్ని పరీక్షించటానికి ఈ భూమిపైకి వస్తాడు. కాబట్టి మీ ఇష్టం. ఫ్రెండ్స్, ఎవరెవరు భగవంతుడు ఈశ్వరుణ్ణి మీ ఇంటికి పిలవాలి అనుకుంటున్నారో అలాంటి వారు కామెంట్ బాక్స్లో భగవంతుడు శివుడు మా ఇంట్లో ఖచ్చితంగా అడుగు పెట్టాలి అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే భగవంతుడు శివుడి గురించి ఒక లైక్ ఖచ్చితంగా కొట్టండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.